Hi everyone, this is your Moshe Dayan from Smart English by Moshe Dayan. Friends, how are you all? I think you must be keeping good. That's right. I'm also doing good and welcome you all once again to our class, spoken English class. Friends, today I'm going to tell about a few more sentences. Friends, before we go to the class, let us refresh ourselves. What exactly the WH tags or question tags? They are what, where, who, why, how, when. Right? Now we will go to the sentences. Friends, in this class, first let us see the usage of where. Where అంటే ఎక్కడ. వేర్ అన్నది దాంతో మనం క్వశ్చన్స్ చూద్దాము, సరేనా? నా బ్యాగ్ ఎక్కడుంది? నా బ్యాగ్ ఎక్కడుంది? ఓకే, ఇది సాధారణంగా చాలాసార్లు అడిగే ప్రశ్న కదా. రన్నింగ్లో ఉన్నప్పుడు ఎప్పుడు అడుగుతూ ఉంటాం, హడావిడిగా ఉన్నప్పుడు. ఓకే, నా బ్యాగ్ ఎక్కడుంది? దీన్ని ఇంగ్లీష్లో ఏమంటాము అంటే where is my bag? Where is my bag? Okay, where is my bag? నా బ్యాగ్ ఎక్కడుంది? నా బ్యాగ్ టేబుల్ మీద ఉంది. My bag is on the table. నా బ్యాగ్ టేబుల్ మీద ఉంది. My bag is on the table. Okay, ఎక్కడుంటే అక్కడ, అంటే టేబుల్ మీద ఉంటే టేబుల్ మీద అని చెప్పి ఇలా చెప్తాం అన్నమాట. My bag is on the table. Okay, next one. మీరు ఎక్కడ నివసిస్తున్నారు? మీరు ఎక్కడ నివసిస్తున్నారు? Where do you live? Where do you live? Where do you live? మీరెక్కడ ఉంటున్నారు? నేను ఢిల్లీలో ఉంటున్నాను. నేను ఢిల్లీలో ఉంటున్నాను. I live in Delhi. I live in Delhi.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు? మీరు ఎక్కడికి వెళ్తున్నారు? అదే మీరందరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నారు అని అడగచ్చు. Where are you going? Where are you going? నేను జూకి వెళ్తున్నాను. నేను జూకి వెళ్తున్నాను. I'm going to the zoo. I'm going to the zoo. Friends, ఇంకా కొన్ని సెంటెన్సెస్ చూద్దామా? చూడండి, కాఫీ బార్ ఎక్కడ ఉంది అంటే యూజువల్గా యూసేజ్ ఫారిన్ కంట్రీస్లో ఉంటూ ఉంటుంది. కాఫీ బార్ ఎక్కడ ఉంది? Where is the coffee bar? Where is the coffee bar? ఎక్కడ ఉంది? ఇది సూపర్ మార్కెట్ మరియు సినిమా మధ్య ఉంది. సినిమా అంటే సినిమా హాల్, థియేటర్. ఇది సూపర్ మార్కెట్ మరియు సినిమా థియేటర్ మధ్య ఉంది. It's between the supermarket and the cinema. It's between the supermarket and the cinema. అంటే రెండిటి మధ్య ఉంది అనే అర్థం, బిట్వీన్. నెక్స్ట్ వన్, నా జాకెట్ని ఎక్కడ వదిలేసావు? నా జాకెట్ని ఎక్కడ వదిలేసావు? Where did you leave my jacket? Where did you leave my jacket? అంటే ఇది ఒక థిక్ కోట్ లాంటిది కదా, అంటే protection. Where did you leave my jacket? నా జాకెట్ని ఎక్కడ వదిలేసావు? నేను దానిని నా బెడ్రూమ్లో ఉంచాను. నేను దానిని నా బెడ్రూమ్లో ఉంచాను. I left it in my bedroom. అంటే I left it in my bedroom, అక్కడ వదిలేసాను లేదా అక్కడ ఉంచాను. I kept it in my bedroom. నేను దానిని నా బెడ్రూమ్లో ఉంచాను. I kept it or left it in my bedroom. In my bedroom. I left it in my bedroom. నేను దానిని నా బెడ్రూమ్లో ఉంచాను.
ఫ్రెండ్స్, ఇంకా మనం ఇంకొన్ని సెంటెన్సెస్ మనం చూద్దాం, నేర్చుకుందాం. మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీరు ఎక్కడ నుండి వచ్చారు? Where are you from? Where are you from? Where are you from? మీరు ఎక్కడ నుండి వచ్చారు? నేను భారతదేశం నుండి వచ్చాను. I'm from India. I'm from India. నేను భారతదేశం నుండి వచ్చాను. మీరు ఎక్కడ చదువుతున్నారు? మీరు ఎక్కడ చదువుతున్నారు? Where do you study? Where do you study? నేను ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థిని. నేను ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థిని. I am a student of Delhi University. I am a student of Delhi University. ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడ చదువుతున్నారు అంటే వేర్ do you study అంటే ఇలా కూడా చెప్పొచ్చు మాట. అంటే నేను ఫలానా దగ్గర చదువుతున్నాను, I'm studying at Delhi University అలా అని చెప్పకపోయినా ఇలాగా కూడా, అంటే రెండు విధాలా కూడా చెప్పొచ్చు. I'm a student of Delhi University అంటే it is understood మాట. యూనివర్సిటీలో, ఢిల్లీ యూనివర్సిటీలో చదువుతున్నాను అని అర్థం. వారు విహారయాత్రకు ఎక్కడికి వెళ్తున్నారు? వారు విహారయాత్రకు ఎక్కడికి వెళ్తున్నారు? Where are they going for picnic? Where are they going for picnic? విహారయాత్ర అంటే పిక్నిక్ అంటాం కదా. Where are they going for picnic? వారు నేషనల్ పార్క్కి వెళ్తున్నారు. వారు నేషనల్ పార్క్కి వెళ్తున్నారు. They are going to national park. They are going to national park. అంటే ఎక్కడికి వెళ్తుంటే దానికి పేరు చెప్పడం మాట ఇక్కడ. They are going to national park.
ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు వేర్ యూసేజ్ మనం చూసాము. ఇప్పుడు మనము విచ్ అన్న యూసేజ్ మనం చూద్దాము. Which shirt do you like? Which shirt do you like? మీకు ఏ చొక్కా ఇష్టం? మీకు ఏ చొక్కా ఇష్టం? Which shirt do you like? Okay, మనం అలాంటి ప్రశ్నలు అడిగేటప్పుడు which sari do you like or which dress do you like, ఇలాగ మనం ఏదైనా అడగొచ్చు. Which shirt do you like? మీకు ఏ చొక్కా ఇష్టం? దానిపై పెద్ద పసుపు నక్షత్రం ఉన్నది నాకు ఇష్టం. దానిపై పెద్ద పసుపు నక్షత్రం ఉన్నది నాకు ఇష్టం. I like the one with the big yellow star on it. I like the one with the big yellow star on it. Okay, దానిపై పెద్ద పసుపు నక్షత్రం ఉన్నది నాకు ఇష్టం. I like the one with the big yellow star on it. మీరు ఏ రంగును ఎంచుకుంటారు? మీరు ఏ రంగును ఎంచుకుంటారు? Which colour do you choose? Which colour do you choose? నేను ఎరుపు రంగును ఎంచుకుంటాను. నేను ఎరుపు రంగును ఎంచుకుంటాను. I choose red. I choose red. నేను ఎరుపు రంగును ఎంచుకుంటాను. ఫ్రెండ్స్, which యూసేజే మనము ఇంకా కొన్ని సెంటెన్సెస్ నేర్చుకుందాం. ఓకేనా? ఈ కథలో మీకు ఏ భాగం బాగా నచ్చింది? ఈ కథలో మీకు ఏ భాగం బాగా నచ్చింది? Which part do you like the most in this story? Which part do you like the most in this story?
ఓకే, రాకుమారుడు వచ్చి యువరాణికి ప్రపోజ్ చేసినప్పుడు నాకు రెండవ భాగం చాలా ఇష్టం. రాకుమారుడు వచ్చి యువరాణికి ప్రపోజ్ చేసినప్పుడు నాకు రెండవ భాగం చాలా ఇష్టం. I love the second part when the prince came and proposed to the princess. చూడండి, జాగ్రత్తగా గమనించండి, సెంటెన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. I love the second part when the prince came and proposed to the princess. అదే ఆ స్టోరీలో ఏ పార్ట్ నచ్చింది అంటే ఈ పార్ట్ అని చెప్పి ఎందుకు అన్నది కూడా రీజన్ యాడ్ చేయడం జరిగింది ఇక్కడ ఈ సెంటెన్స్లో. ప్రపంచంలో అతి పొడవైన నది ఏది? ప్రపంచంలో అతి పొడవైన నది ఏది? Which is the longest river in the world? Which is the longest river in the world? అది నైలు నది. నైలు, అది Nile. That's the Nile. That's the Nile. ఏది నీది? ఏది నీది? వీటిల్లో ఏది నీది? ఒకసారి అడుగుతాము కదా, అన్నీ ఒకే రకంగా ఉన్నప్పుడు ఏమన్నా కలిసిపోతే కనుక, అంటే పిల్లల దగ్గర వాళ్ళకి అడుగుతాము, ఏది వీటిల్లో ఏది నీది అని అడుగుతాం కదా. అది మాట. ఎలా అడగాలి అంటే ఇంగ్లీష్లో which one is yours? Which one is yours అంటే దీనిలో ఏది నీది అని. నాది పెద్దది. పిల్లలు సాధారణంగా ఇట్లానే అంటారు కదా, గుర్తు పెట్టుకుంటారు కదా. నాది పెద్దది, వాటిల్లో పెద్దది నాది అని చెప్తున్నారు. అయితే దాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? Mine is the biggest one. Mine is the biggest one అంటే అన్నిటిల్లోకి పెద్దది, the biggest. Okay friends, మనము ఇప్పుడు కొన్ని సెంటెన్సెస్ హూజ్ అన్నదాంతో ఉపయోగించి మాట్లాడడం ఎలాగన్నది చూద్దాము. హూజ్ అంటే ఎవరిది అని అర్థం. Okay, whose jacket is this? Whose jacket is this? ఇది ఎవరి జాకెట్? ఇది ఎవరి jacket? Whose jacket is this? ఇది మా అమ్మది. It's my mom's. It's my mom's. ఇది మా అమ్మది. ఈరోజు ఎవరి పుట్టినరోజు? ఈరోజు ఎవరి పుట్టినరోజు? Whose birthday is today? Whose birthday is today? ఈరోజు ఎవరి పుట్టినరోజు? Whose birthday is today? ఇది జెన్నీది. ఇది జెన్నీది. It's Jenny's. It's Jenny's అంటే జెన్నీ బర్త్డే అని అర్థం. ఫ్రెండ్స్, ఇంకా కొన్ని సెంటెన్సెస్ చూద్దాము హూస్తో. Whose pencil is on the floor? నేలపై ఎవరి పెన్సిల్ ఉంది? నేలపై ఎవరి పెన్సిల్ ఉంది? Whose pencil is on the floor? నేల అంటే ఫ్లోర్ కదా. Whose pencil is on the floor? అది నాది. That's mine. That's mine. ఎవరి జట్టు మంచిది? ఎవరి జట్టు మంచిది? Whose team is better? Whose team is better? ఎవరి జట్టు మంచిది? Whose team is better? Will team చాలా బెటర్. చూసారా, తెలుగులో కూడా బెటర్ అని యూజ్ చేస్తున్నాం. Will team చాలా better. Will's team is much better. Will's team is much better. Will's team is much better.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వైతో ఈ యొక్క క్వశ్చన్స్ వాటికి రెస్పాన్సెస్ ఎట్లా ఉంటాయో మనం చూద్దాము. Why don't we visit him now? మనం ఇప్పుడు అతనిని ఎందుకు విజిట్ చేయకూడదు లేదా సందర్శించకూడదు? మనము ఇప్పుడు అతనిని ఎందుకు సందర్శించకూడదు? Why don't we visit him now? Why don't we visit him now? ఇది మంచి ఆలోచన. ఇది మంచి ఆలోచన. It's a good idea. It's a good idea. నువ్వు ఇంత తొందరగా ఎందుకు బయలుదేరావు? నువ్వు ఇంత తొందరగా ఎందుకు బయలుదేరావు? Why did you leave so early? Why did you leave so early? ఎందుకంటే నేను పార్టీని ఆస్వాదించలేదు. ఎందుకంటే నేను పార్టీని ఎంజాయ్ చేయలేదు. Because I didn't enjoy the party. Because I didn't enjoy the party. Friends, వైతోనే use చేసి ఇంకొన్ని సెంటెన్సెస్ చూద్దాము. ప్రజలు thanks giving ఎందుకు జరుపుకుంటారు అంటే అదొక సెలబ్రేషన్ కదా, ఫెస్టివల్ లాంటిది. ప్రజలు thanks giving ఎందుకు జరుపుకుంటారు? Why do people celebrate Thanksgiving? Why do people celebrate Thanksgiving? ఎందుకంటే ఇది ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఇది ప్రత్యేకమైన రోజు. Because it's a special day. Because it's a special day. నేను ఇప్పుడు సినిమాకి ఎందుకు వెళ్ళలేను? నేను ఇప్పుడు సినిమాకి ఎందుకు వెళ్ళలేను? Why can't I go to the cinema now? Why can't I go to the cinema now?
ఎందుకంటే మీరు మీ హోంవర్క్ చేయలేదు. ఎందుకంటే మీరు మీ హోంవర్క్ చెయ్యలేదు. Because you haven't done your homework. Because you haven't done your homework. Because you haven't done your homework. ఎందుకంటే మీరు మీ హోంవర్క్ చేయలేదు. ఎందుకంత ఆలస్యం చేశారు? ఎందుకంత ఆలస్యం చేశారు? Why are you so late? Why are you so late? ఎందుకంత ఆలస్యం చేశారు? క్షమించండి గురువుగారు, నేను బస్సును అందుకోలేకపోయాను, లేక బస్సును మిస్ అయ్యాను. క్షమించండి గురువుగారు, నేను బస్సును అందుకోలేకపోయాను. Sorry teacher, I missed the bus. Sorry teacher, I missed the bus. Friends, ఇప్పటి వరకు మనము చాలా చాలా అంటే WH questions అన్నీ కూడా అన్ని టైప్స్ మనం కవర్ చేసాము. అయితే ఫ్రెండ్స్, ఇవన్నిటినీ కూడా ఏం చేయాలి అంటే మీరు నేర్చుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి, సమయం సందర్భానుసారంగా వాడుతూ ఉండాలి. నేను చెప్పాను కదా, అంటే ఇప్పుడు మనకి ఆ సమయం సందర్భం రాకపోవచ్చు, అయినప్పటికీ కూడా మనం ఇంట్లో ఉండి కూడా మనము వీటిని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఓకే, వీలున్నప్పుడల్లా వాటిని ఉపయోగిస్తూ ఉండాలి. అదే దీనిలో మనము కూడా అంటే అదే సేమ్ ఫార్మాట్ ఉంటుంది, కానీ మనం అనుకున్నట్టు వేరే వేరే వర్డ్స్ని కూడా మనము మార్చి మార్చి మనము ప్రయోగించడం వల్ల, నేర్చుకోవడం వల్ల మనకి చాలా చాలా ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. దాంతో ఏమవుతుందంటే ఫ్రెండ్స్, మనము టకటక మనం మాట్లాడగలుగుతాము. దాంతో మనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ రోజు రోజుకి పెరిగిపోతాయి. అప్పుడు మనం ఉంటాం కదా, తప్పనిసరిగా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతాము. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి తప్పనిసరిగా మీ యొక్క విధానంలో, మీ యొక్క పరిస్థితిని బట్టి, మీ యొక్క టైమును బట్టి మీరు నేర్చుకోండి, వాటిని ఉపయోగించండి. Okay friends, I wish you all the best and we will meet once again in next class. Okay friends, అయితే నేను వెళ్ళకముందు ఒక చిన్న మాట ఏంటంటే, ఇప్పటి వరకు ఎవరైనా సరే Smart English by Moshe Dayan అన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒకసారి చూడండి, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదంటే మర్చిపోయి ఉండొచ్చు. కాబట్టి నేను గుర్తు చేస్తున్నాను, సరేనా? తర్వాత ఇది మీతో పాటు అంటే మీకులాగానే ఇంకా చాలామందికి ఉపయోగపడుతుంది అనిపిస్తే కనుక తప్పనిసరిగా షేర్ చేయండి. తర్వాత మీకు ఏ వీడియో వాచ్ చేస్తున్నప్పుడు నచ్చినప్పుడల్లా ఒక లైక్, ఒక చిన్న కామెంట్ పెట్టండి. కొంచెం టైము నా కోసం ఇస్తారు కదా. ఓకే, అదంతా నాకు చాలా మోటివేషన్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి నేను ఇంకా బెటర్ వీడియోస్ చేయడానికి చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది friends. Okay, thank you so much for watching and thank you all once again for your support and everything. And we will meet again in another class. Till then, bye. Bye bye.